ఉర్దూ యూనివర్సిటీ హైదరాబాద్ తీసుకొచ్చాం ఎన్డిఏ ప్రభుత్వంలో వాజ్పేయి గారి గవర్నమెంట్లో అదే మళ్ళీ కర్నూల్లో ఉర్దూ యూనివర్సిటీ పెట్టాం ఇవన్నీ కూడా మనం చేసి రంజాన్లో ఏదైతే మతంలో స్ఫూర్తి ఉందో ఆ స్ఫూర్తిని ఖురాన్ స్ఫూర్తిని తీసుకుని పది లక్షల మందికి రంజాన్ తోఫా ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ అంతేకాకుండా ముస్లిముల కోసం దుకాన్ మఖాన్ కానీ దుల్హాను కానీ ఇలాంటి పథకాలు తీసుకొచ్చి ఆడపిల్లల పెళ్లిళ్ళ కోసం దగ్గర దగ్గర ముప్పై మూడు వేల మందికి ఆర్థిక సహాయం చేసాం నూట అరవై ఐదు కోట్ల రూపాయలు పెళ్లిళ్ల కోసం ఖర్చు పెట్టిన ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ ఇదే కాకుండా ముస్లిముల కోసం విదేశ విద్యోన్నతి కింద ఐదు వందల ఇరవై ఏడు మంది పిల్లల్ని ఏ దేశంలో ఏ యూనివర్సిటీ కావాల పంపి చదివించిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఈరోజు ఈ పార్టీ చూస్తూ ఉంటే ఎవరిని చదివించే పరిస్థితి లేదు ఎవరికి డబ్బులు ఇచ్చే పరిస్థితి లేదు ఐదేళ్ళు అయింది నేను అడుగుతున్నా ఇక్కడుండే మైనారిటీకి ఒక్కరికి ఒక్క రూపాయి ఆర్థిక సహాయం వచ్చిందా మీరే ఆలోచించాల్సిన అవసరం ఉంది రెండో విషయం మీరు చెప్పండి ఎక్కడైనా ఒక్క ఒక మసీదు కట్టారా ఏది కట్టిన సందర్భాలు కూడా లేవు రిపేర్లు కూడా డబ్బులు ఇచ్చిన సందర్భం లేదు